నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల యొక్క మరి డిమాండ్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన, ఇవ్వకూడదనేటటువంటి కుట్రదారుల యొక్క కుట్రలు మరి బహిర్గతమయ్యి మరి కోర్టుల దగ్గరికి చేరిన తర్వాత ఆ కోర్టు నిర్ణయాలు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి మెజారిటీ ప్రజల్ని మోసపూరితమైనటువంటి మాటలతోని, మోసపూరితమైనటువంటి కుట్రలతోని పాలించుకుంటూ మరి నేటి వరకు కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు అందకుండా మరి ఈ జాతుల యొక్క వాటాని మరి దిగమింగి మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి నోటికాడికి వచ్చినటువంటి ముద్దని మరి కాళ్ళతో తన్నేటటువంటి పరిస్థితుల్లో ఏదైతే బంద్కు పద్దెనిమిదో తారీఖు నాడు బంద్కు పిలుపునిచ్చినటువంటి బీసీ జేఏసీల బంద్కు ఈ పార్టీలు అన్నీ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని పేపర్లలో వార్తలకు, పత్రికలలో, టీవీలలో న్యూస్ వరకు మాత్రమే పరిమితమై మరి ఎక్కడ కూడా ఈ పార్టీలలో మెజారిటీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి మరి యొక్క అనేక ప్రాంతాల్లో మరి అగ్రవర్ణ నాయకులు ఎందుకు పార్టిసిపేట్ చేయలేదనేటటువంటి దాన్ని ఈ బీసీ సమాజం మరి తీవ్రంగా ఖండిస్తూ మరి బీసీ సమాజం అంతా ఇవాళ ఆలోచించాల్సినటువంటి సందర్భం.
మరి వాళ్ళ ఆలోచన చేయాల్సినటువంటి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు బంద్కు పిలుపునిచ్చినప్పటికీ కూడా అనేక చోట్ల మరి పాక్షికమైనటువంటి బంద్ మాత్రం జరిగిందనేటటువంటి చర్చ జరుగుతూ ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పార్టీలన్నిటి కూడా బీసీల యొక్క ఓట్ల మీద ప్రేమ తప్పితే మరి బీసీల యొక్క హక్కుల గురించి బీసీలకు అనేక సంవత్సరాల నుండి మరి జరుగుతున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద ఎలాంటి చిత్తశుద్ధి లేదనే దానికి మరి నిన్న జరిగినటువంటి బంధు, ఆ బంద్లో మరి వాళ్ళ యొక్క పాత్ర ఏందనే దాని మీద మరి బీసీ సమాజం ఆలోచించాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ యొక్క పార్టీలన్నీ కూడా మరి అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఆర్డినెన్స్ కానివ్వండి, మరి తొమ్మిదో నెంబర్ జీవో పెట్టిన రోజే మరి మెజార్టీ ప్రజలకు అధికారమే లక్ష్యంగా మరి ఏర్పాటైనటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారు మరి నిండు శాసన మండలి సాక్షిగా మరి వారు మాట్లాడినటువంటి విషయాలు ఈ సమాజం అంతా కూడా మరి గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. శాసన మండలి సభ్యునిగా మీ గుండెల మీద చేతులు వేసుకొని మరి ఈ బిల్లుతోని ఈ ఆర్డినెన్స్తోని మా జాతరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందంటే మరి మీ గుండెల సాక్షిగా చేతులు వేసుకుని చెప్పమని ప్రశ్నించినప్పుడు ఏ ఒక్క పార్టీ కూడా మాట్లాడకపోగా మరి వాళ్ళ నిలబడనటువంటి ఆర్డినెన్స్కు నిలబడినటువంటి తొమ్మిదో నెంబర్ జీవోకు మరి ఏ రకంగా ఈ పార్టీలు మద్దతు ప్రకటించినాయో మరి బీసీ సమాజం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంటే ఈ బీసీ సమాజం డెబ్బై ఎనభై ఏళ్ల నుండి ఏదైతే మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ ప్రజల్ని అణగారినటువంటి వర్గాలుగా ఎలాంటి అవకాశాలు దక్కకుండా చేసినటువంటి పార్టీలు మరి మళ్ళీ ఇవాళ బీసీల కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో మళ్ళీ మోసం చేసేటటువంటి కుట్రల్ని ఈ సమాజం గుర్తించాల్సిందిగా మరి ఈ మీడియా ద్వారా ఈ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి వాళ్ళ బీసీ వీళ్ళతోని బీసీలకు రాజకీయ అవకాశాలు కానీ బీసీలకు మరి విద్యా ఉద్యోగ రాజకీయాల్లో ఎలాంటి హక్కులు మరి అందవు అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా మరి ఈ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకనే సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో మరి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ద్వారా మరి ఈ ప్రజల్లో ఉండబడినటువంటి నాలుగు ఐదు శాతం లేనటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చే సందర్భంలో మరి వరుసగా పార్లమెంటు ఉభయ సభల్లో పాస్ అయ్యి రాష్ట్రపతి దగ్గరకు వచ్చి రాష్ట్రపతి దగ్గర నుండి బిల్లు మరి పాస్ అయ్యి ఇవాళ ప్రజలకు రిజర్వేషన్ అందించే సమయంలో మూడు నాలుగు రోజులు మాత్రమే కాలయాపన లేకుండా మరి అది చేరిపోయింది. మరి ఇంత మెజార్టీ ప్రజలైనటువంటి వీళ్ళ యొక్క హక్కుల కోసం మాట్లాడితే మాత్రం మరి వాళ్ళ పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి మరి BJP party Congress party BRS పార్టీలు మరి ఏ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నాయనేటటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి వాళ్ళ అన్ని పార్టీలు కూడా బీసీల ఓట్ల కోసం మాత్రమే ఎదురు చూస్తున్నాయి తప్పితే మరి వాళ్ళ బీసీలకు న్యాయంగా వాళ్ళకు రావాల్సినటువంటి జనాభా తమాషా ప్రకారం వాళ్ళకు రాజ్యాంగం ప్ర- ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకు అందించాలనేటటువంటి ఎవరికి కూడా చిత్తశుద్ధి లేదనేటటువంటి వాస్తవాన్ని మరి నిన్న జరిగినటువంటి బంద్లో మరి ఆ బంద్ సందర్భంగా వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ మరి గుర్తించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఎక్కడో ఒక చోట బీసీలు బలంగా ఉన్న చోట మాత్రమే మరి యొక్క బీసీలు ఇచ్చినటువంటి బంద్ ప్రశాంతంగా జరిగింది తప్పితే మరి మిగతా చోట్లల్లా మరి ఇవాళ ఇక్కడ సూర్యాపేట కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లాలలో కావచ్చు, మరి ఎక్కడ కూడా ఏ ఒక్క పార్టీకి సంబంధించినటువంటి అగ్రవర్ణ నాయకుడు మరి వాళ్ళ బీసీ ప్రజల ఓట్లతోని గెలిచినటువంటి ఏ నాయకుడు కూడా మరి ధర్నాలో మరి ఎందుకు పాల్గొనలేదో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళని మరి నిలదీయాల్సిందిగా మరొక మారు ఇక్కడ ఉండబడినటువంటి ప్రజల దగ్గరికి ఎవరైతే ఇవాళ మెజార్టీ ప్రజల ఓట్లతోని మరి ఏళ్ల తరబడి మరి ఇక్కడ శాసనసభ్యునిగా మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి మరి ఓడిపోయినటువంటి నాయకుడు కావచ్చు, గెలిచినటువంటి నాయకుడు కావచ్చు, మరి అనేక హోదాల్లో వాళ్ళ తిరుగుతున్నటువంటి బీసీల పుణ్యమాని బీసీల ఓట్లతోని మరి రాజకీయంగా ముందుకు వచ్చినటువంటి ప్రతి నాయకుడిని కూడా మరి అడుగడుగున రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీలు నిలదీయాల్సిందిగా బీసీలంతా మమేకమై మరి ఏదైతే తెలంగాణ రాజ్య రాష్ట్ర ఏర్పాటు కోసం కంకణ బదులై ముందుకు పోయారో మరి వాళ్ళ బీసీలందరూ కూడా ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణాలని మరి అగ్రవర్ణాల పాలకులుగా ఉండబడినటువంటి వాళ్ళని అడుగు అడుగున ఎండగడుతూ మరి బీసీలంతా ఏకమై మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవడమే కాకుండా రాజ్యాధికారాన్ని అందుకోవడం కోసం అందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ మరి యొక్క బీసీ యొక్క ద్రోహులుగా మిగిలిపోయినటువంటి అగ్రవర్ణ పార్టీలలో ఉండబడినటువంటి బీసీల ఓట్లతోని ఇవాళ అధికారం ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మరి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత బీసీ యువతకు, బీసీ మేధావులకు, బీసీ మహిళా సోదరులకు అందరికీ కూడా ఉంది. అందరం ఐక్యమైన వాళ్ళ ఐక్యమై మరి వీళ్ళందరినీ కూడా ఎండగట్టేటటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి మరి ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క కుట్రలన్నిటి కూడా మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ రాష్ట్ర రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.